హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చెప్పబోయే వర్కౌట్స్ వెయిట్ లాస్ వర్కౌట్స్. చాలామంది అడుగుతారు నన్ను, అన్న మేము వెయిట్ తగ్గట్లేదు అన్న వాళ్ళ కోసం ఈ వర్కౌట్స్ చూపిస్తున్నా. ఇవి జిమ్లో లేదా ఇంట్లో ఉండి కూడా చేసుకోవచ్చు. ఒకసారి చూడండి. ఫస్ట్ మీరు వెళ్ళి స్ట్రైట్గా నిలబడండి. నిలబడి స్కిప్పింగ్ జంప్స్ అంటారు, స్కిప్పింగ్ జంప్స్. ఇవి వచ్చేసి థర్టీ రిపిటేషన్స్ థర్టీ రిపిటేషన్స్ రావాలి. Each set thirty repetitions. Set సెట్టుకు మధ్యలో థర్టీ సెకండ్స్ నుంచి వన్ మినిట్ గ్యాప్ ఇవ్వండి. ఓకే, ఇది సెకండ్ సెట్ చూడండి. సెకండ్ సెట్ కూడా సేమ్ అంతే, థర్టీ రిపిటేషన్స్, సెట్కు థర్టీ సెకండ్స్ నుంచి సిక్స్టీ సెకండ్స్ వరకు రెస్ట్ తీసుకోండి. ఓకే, ఇలాంటి వర్కౌట్స్ చేయడం వల్లనే వెయిట్ లాస్ అనేది కొంచెం ఈజీగా ఉంటుంది.
ఇది వచ్చేసి థర్డ్ సెట్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి.
థర్డ్ సెట్లో కూడా థర్టీ రిపిటేషన్స్ రావాలి. ఇవి డైలీ మీరు ఒక ట్వంటీ మినిట్స్ టైం కేటాయించుకోండి. ఓకే, అండ్ ఇది అయిపోయిన తర్వాత high fibre and high protein ఏదైనా మీల్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది వచ్చేసి సెకండ్ వర్కౌట్, బర్పీస్ అంటారు. ఈ వర్కౌట్ పేరు బర్పీస్. యాక్చువల్లీ బర్పీస్ అనేవి కింద చేస్తారు, బట్ నేను ఈజీగా ఉండాలి అని మీకు టేబుల్పై చూ చూపిస్తున్నా చూడండి. ఓకే, ఫస్ట్ లెగ్స్ బ్యాక్ తీసుకొని ఫ్రంట్కి వచ్చి jump. Okay, back front jump, back front మరి జంప్, అలా టెన్ టైమ్స్ సెట్కు టెన్ టైమ్స్ చేయాలి. ఇది కొద్దిగా క్యాలరీస్ అనేది ఎక్కువగా బర్న్ అవుతాయి అండ్ మీకు తొందరగా రిజల్ట్ చూపిస్తుంది. ఇది master of workout. Okay, weight లాస్లో master of workout. Next second సెట్కి కూడా వెళ్తున్నాం చూడండి ఒకసారి. సెకండ్ సెట్ కూడా సేమ్ అలానే. ఓకే, ఈ వర్కౌట్ అనేది మీకు చాలా క్యాలరీస్ అనేది తొందరగా బర్న్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఓకే, ఇది కూడా as it is ten ten repetitions. Okay, ten repetitions చే చేయగలిగితే నిదానంగా నిదానంగా మీకు అలవాటు పడిపోద్ది. స్టార్టింగ్లో కొంచెం కష్టంగా ఉన్నా బట్ చెయ్యాలి, తప్పదు. ఇంకొక విషయం ఏంటంటే గాయ్స్, వర్కౌట్ చేసినంత మాత్రాన వెయిట్ లాస్ అనేది అవ్వము. మీరు కొంచెం డైట్లో కూడా ఉండాలి. మీరు కొంచెం కార్బ్స్ తగ్గించి high fibre and high protein diet పెట్టుకోగలిగితే రిజల్ట్ కూడా స్పీడ్గా ఉంటుంది. ఓకే, మరి తినకుండా ఉండడం అనేది కూడా చాలా తప్పు. చాలామంది వర్కౌట్స్ చేస్తారు, బట్ ఫుడ్ తినకుండా అలానే వదిలేస్తారు. సడన్లో మీరు మానేసి సడన్లో ఫుడ్ కానీ ఎక్కువ తీసుకున్నప్పుడు ఆటోమేటిక్గా వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వర్కౌట్ చేసిన తర్వాత ఫుడ్ కూడా తీసుకోండి.
నేను ఇంకొక.
అది ఇది థర్డ్ వర్కౌట్. ఫస్ట్ టేబుల్. ఈ వర్కౌట్ నేమ్ వచ్చేసి మౌంటైన్ క్లింబర్స్ అంటారు. మౌంటైన్ క్లింబర్స్ ఇది కింద నేల ఫ్లోర్ మీద చేస్తారు, బట్ నేను మీకు టేబుల్పై చూపిస్తున్నా ఈజీగా ఉండాలి అని. ఓకే, ఇది కూడా same each leg fifteen or ten, అది మీ స్టామినా బట్టి చేయండి. ఓకే, చాలామంది జిమ్కి వెళ్ళడానికి టైము ఉండదు అండ్ మనీ కూడా ఉండదు. అలాంటి వారి కోసం ఇలాంటి వర్కౌట్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ వీడియో చూస్తూ మీరు చేసుకోవచ్చు. ఓకే, ఇలాంటి వీడియోస్ చూస్తూ చేయండి. యూట్యూబ్లో కూడా చాలా ఉంటాయి, బట్ నేను ఇంకా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, అది కూడా తెలుగులో. ఓకే, కాబట్టి మీరు చేయగలిగితే బాగుంటుందని నా ఉద్దేశం. ఓకే, అండ్ నా వీడియోస్ నచ్చితే ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్స్ కూడా కొట్టండి గాయస్. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి నా ఇన్స్టాగ్రామ్ ఫాలో చేసి పర్సనల్గా నాకు మెసేజ్ చేసినా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అవి నేను క్లియర్ చేస్తా. ఓకే, దీంట్లోన యాక్చువల్లీ ఇది కింద చేస్తారు, బట్ నేను మీకు ఈజీగా ఉండాలని పైన చేసి చూపిస్తున్నా. అదే కొంత అడ్వాన్స్ మోడల్ మాకు కొంచెం స్టామినా ఉందనుకుంటే కింద చేయడం చాలా బెటర్గా ఉంటుంది. ఇది జస్ట్ ఏంటంటే ఓవర్ వెయిట్ ఉండే వాళ్ళకు, జీరో స్టామినా లెవెల్స్ ఉండే వాళ్ళకు మాత్రమే ఉపయోగపడతాయి. ఓకే, ఇంకొక వర్కౌట్, ఫోర్త్ వర్కౌట్. ఇది fourth workout jumping jacks. Workout పేరు వచ్చేసి జంపింగ్ జాక్స్. ఇది కూడా ట్వంటీ త్రీ సెట్స్ చేయడానికి. ఓకే, త్రీ సెట్స్ చేయాలి. సెట్ సెట్కు థర్టీ సెకండ్స్ నుంచి అరవై సెకండ్స్ మధ్యలో గ్యాప్ ఇవ్వగలిగితే ఈజీగా ఉంటుంది. ఓకే, ఇలాంటి వర్కౌట్స్ కొంచెం హార్డ్గా ఉంటాయి, బట్ ఇలాంటి వర్కౌట్స్ చేస్తేనే రిజల్ట్ అనేది చూస్తాము. అండ్ వర్కౌట్ చేసినంత మాత్రాన బాడీ అనేది వెయిట్ లాస్లోకి వెళ్ళదు. మీరు కొంచెం డైట్ మీద కూడా ఫోకస్ చేయాలి. అబ్బో డైట్ అంటే మరి ఏదో అనుకునేరు, ఏమీ లేదండి. ఇంట్లో తినే ఫుడ్లోనో మనం తినే ఫుడ్లో ఎంత ఫైబర్ ఉంది, ఎంత పర్సెంట్ ఫ్యాట్ ఉంది, ఎంత పర్సెంట్ ప్రోటీన్ ఉంది, ఎంత పర్సెంట్ కార్బ్స్ ఉన్నాయి అని చూసుకొని తింటే చాలా బెటర్గా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మీరు తినేటప్పుడు కార్బ్స్ తగ్గిస్తే సరిపోద్ది, మరి పూర్తిగా అవాయిడ్ చేయకుండా కార్బ్స్ తగ్గించి ఫైబర్ ఎక్కువగా యాడ్ చేస్తూ అండ్ ప్రోటీన్ ఎక్కువగా యాడ్ చేస్తూ ఉంటే ఈజీగా వన్ మంత్లో టూ are three kilos అని అనేది ఈజీగా వెయిట్ లాస్ అవుతారు. ఓకే, ఈ వర్కౌట్స్ చూడండి. కొద్దిగా ఓవర్ వెయిట్ ఉండే వాళ్ళైతే ఈ వర్కౌట్ కొంచెం అవాయిడ్ చేయండి. అదే కొంచెం లైట్ పర్లేదు, బాడీకి టెన్ కేజీ అబోవ్ వెయిట్ ఉంటే చేసుకోవచ్చు. ఓకే, ఏమీ కాదు. ఇది వచ్చేసి last variation knee bending knee bending okay, last variation knee bending. Hand స్ట్రైట్గా పెడుతూ నీ బెండ్ చేస్తూ చేయండి. ఓకే, ఇది కూడా ప్రతి leg each leg each leg fifteen. Okay, fifteen each leg fifteen రావాలి. సెట్ సెట్కు థర్టీ సెకండ్స్ నుంచి సిక్స్టీ సెకండ్స్ మధ్యలో గ్యాప్ ఇవ్వండి గాయస్. ఓకే, కానీ కొంచెం కష్టంగా ఉంటుంది. ఇది మన అబ్డామిన్పై చాలా మంచిగా పడుతుంది, చాలా బాగా పడుతుంది. ఓకే, చూడండి, నేను ఏస్టీస్ నేను ఎలా ఫాలో నేను ఎలా చేస్తున్నానో అలానే చేయండి. ఓకే, నేను ఎలా చేస్తున్నానో అలానే చాలా ఈజీగా ఉంటాయి. స్టాండింగ్ పొజిషన్ మరీ అంత కష్టంగా కాకుండా ఈజీగానే ఉంటాయి. ఈజీగాతోనే ట్రై చేద్దాం. ఏంటంటే ఇవి స్టార్టింగ్ బిగినర్స్కి బాగా ఉపయోగపడతాయి. చాలామంది అమ్మాయిలకైతే ఇంకా బాగా ఉపయోగపడుతుంది. ఓకే, ఇలాంటి వర్కౌట్స్ ఇంకా కావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ కొట్టండి గాయస్. లైక్స్ కొట్టడం ద్వారా నేను ఇలాంటి వీడియోస్ అనేవి ఇంకా చేయడానికి మోటివేషన్గా ఉంటుంది అండ్ నాకు కూడా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఓకే, మీకు ఏం డౌట్ ఉన్నా నా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి నాకు పర్సనల్గా మెసేజ్ చేసినా నేను డౌట్ క్లియర్ చేస్తాను. ఓకే, don't workout start చేసినప్పుడు don't give up, give up మాత్రం చేసుకోవద్దు. ఓకే, గివ్ అప్ చేసుకోకుండా ట్రై చేయండి. Thank you, thank you.